ఆ మందిర్ మసీద్ క్లాషెస్లో మర్డర్స్ని దింపారు.
ఆ! అది నెక్స్ట్ మనం మాట్లాడదాం. హ్మ్.
మన హైదరాబాద్లో కూడా సికింద్రాబాద్, అప్పుడు మేము ఇందిరానగర్లో ఉండేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు అమ్మ ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో పనిచేసేది.
హ్మ్.
నిద్ర లేవు six months.
హ్మ్.
Night ten o'clock భోజనం చేసిన తర్వాత ఏ స్ట్రీట్ ఆ స్ట్రీట్ మగవాళ్ళందరూ బయటకు వచ్చి కర్రలు కొడవళ్ళు చేతలు పట్టుకుని తిరిగేవాళ్ళు స్ట్రీట్ అంతా.
హ్మ్.
అంటే ఎవడు ఎక్కడ వచ్చి ఎవడిని చంపుతాడో తెలియదు.
హ్మ్.
ఆ స్టేజీలో తిరిగాం ఇక్కడ మేము.
పహారా కాసారనమాట.
పహరా కాసాం.
హ్మ్.
తెల్లారి ఐదింటికి పా పాల వ్యాన్స్ వచ్చేసాయి.
హ్మ్.
అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాము, పాల వ్యాన్లు వచ్చేసాయి అనేసి అందరు ఇళ్లలోకి వెళ్ళి మళ్ళీ స్నానాలు చేసి ఎవరి డ్యూటీలు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
అంత టెన్షన్లో నడిచింది Hyderabad Secunderabad eighty nine ninety ఇయర్లో.
హ్మ్. okay. హ్మ్.
ఒకరోజు తెల్లారుజామున అట్లాగే ఐదింటికి పాల వ్యాన్లు వచ్చినాయి. అమ్మ రిలాక్స్ అయిపోయారు, లోపలికి వెళ్ళాము.
హ్మ్.
వెళ్ళిన ఐదు నిమిషాలకి పెద్ద కేక ఎదురుగుండా వినబడింది కృష్ణానగర్లో.
హ్మ్.
వినపడగానే మొత్తం లోపలికి వెళ్ళిన మగవాళ్ళు అందరూ తిరిగి పరిగెత్తుకుని వచ్చి ఆ కేక వచ్చిన ఇంట్లోకి పరిగెత్తుకు వెళ్తే నిండు గర్భిణిని పొడిచేశారు.
బా!
అప్పుడు ఆ తల్లి ఏడ్చింది, నిన్నే అందయ్యా నా కూతురు, అమ్మా నాకు నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్లో జాయిన్ చేయమ్మా అంటే, అమ్మా డాక్టర్ రేపు డాక్టర్ డేట్ ఇచ్చాడు, ఈ ఒక్కరోజు ఆగమ్మా తీసుకెళ్తానని అన్నానమ్మా, అది నా తప్పయింది, ఈ ఒక్కరోజు నిన్న తీసుకెళ్ళిపోయింటే నా కూతురు బతికేది కదా అని గుండెలు బాదుకుంటూ ఏడ్చింది.
హ్మ్. అది. ఆ!
అప్పుడు నా గదిలోకి తీసుకెళ్ళి కన్నీళ్లతో రాయించాడు, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు, బడి బండలలో లేదు దైవత, బ్రతుకు బడిలో ఉన్నది చూడు, ఆత్మస్వరూపి నీలో దేవుడు, ఆత్మతో సత్యతో ఆరాధించు.
హ్మ్.
వృత్తుల పేరుట కులము వచ్చింది, దేవుని పేరిట మతము పుట్టింది, కుల వెలివేత మనసు సహించదు, మత బలి దైవత క్షమించదు అని రాయించాడు.
పేరు మొత్తం వచ్చింది.
ఆ తెల్లారుజామున
హ్మ్.
వరంగల్కి తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
తెల్లారుజామున ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ పెట్టాను నేను అక్కడ ఫోర్ ఓ క్లాక్.
హ్మ్.
తెల్లారు ఐదింటికి మద్రాసు నుంచి వైపి ప్రసాద్ అని తబలిస్ట్, వైపి జడ్సన్ గారు తమ్ముడు, నడుచుకుంటూ వస్తున్నాడు వరంగల్ చర్చిలోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ బాలసుబ్రహ్మణ్యం వెళ్ళిపోతున్నాడు, రేపు
హ్మ్.
అమెరికాకి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళే ముందు లాస్ట్ క్లా కాల్ షీట్ మనకే ఇచ్చాడు సార్, పాటలు రాయాలి సార్.
హ్మ్.
అప్పుడు ఈ పాట పంపించాను.
హ్మ్.
అప్పుడు ఆయన పాడి అమెరికా వెళ్ళిపోయాడు. లాస్ట్ పాట పాడి వెళ్ళిపోయాడు అమెరికా.
హ్మ్.
అది రిలీజ్ అయినప్పుడు మొత్తం టెన్షన్లో ఉంది ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
ఆపేయమన్నారట. నేను మీటింగ్స్కి వెళ్ళా విజయవాడ.
ఆ!
క్రిస్మస్కి రిలీజ్ అవ్వాలి క్యాసెట్, రిలీజ్ అవ్వలేదు.
ఆ!
ఎందుకు రిలీజ్ అవ్వలేదని ఆ ఓనర్స్ని అడిగాను, లియో లియో వాళ్ళని.
ఆ!
ఏం లేదు సార్, అదే గుడి గోడలు పాట ఉందట, ఆపమన్నారు, ఇప్పుడే గొడవలు జరుగుతున్నాయి, చంపుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు, ఆపన్నారు.
ఆ!
మార్చి వరకు ఆగిపోయిందండి అది,
రిలీజ్ చేయకుండా ఆ పాట ఉన్న కారణంగా.
ఆపారు.
ఆ!
మార్చిలో ఆయన మళ్ళీ రిటర్న్ వచ్చాడు బాలు.
హ్మ్.
అప్పుడు వెంటనే వైపి ప్రసాద్ వీళ్ళందరూ వెళ్ళి సార్ ఆపేశారు క్యాసెట్ అంటే, వాడు వెంటనే ఫోన్ చేసి తిట్టాడు,
హ్మ్.
పది రూపాయలకి అమ్మేవాడు మీకు ఎందుకయ్యా, రిలీజ్ చేయండి క్యాసెట్, నేనున్నాను, రాసినవాడు పండు ప్రేమ కుమార్, పాడినవాడు బాలసుబ్రహ్మణ్యం, మీకెందుకు మా మీదకి వస్తారు వాళ్ళు ఎవరైనా వస్తే.
హ్మ్. ఆ!
అప్పుడు రిలీజ్ చేస్తే విచిత్రం ఏంటంటే వన్ వీక్లో యాభై వేల క్యాసెట్లు అమ్ముడుపోయినాయి.
Wow!
Record break, cinema records కన్నా మన రికార్డు బ్రేక్ చేసింది.
ఆ!
సినిమా పాటలు వన్ వీక్కి పదిహేను వేలు అమ్ముడుపోతాయి.
హ్మ్.
మన ఈ గుడి గోడలలో పాట క్యాసెట్ యాభై వేలు క్యాసెట్లు అమ్ముడుపోయింది వన్ వీక్లో.
వన్ వీక్‌లో.
అది రికార్డు.
సూపర్.
మనం బ్రతుకుంటానికి కారణం ఏ, ఇవన్నీ కారణాలు ఏ.
ఆ!
<laughs>